హాయ్ ఫ్రెండ్స్, నేను మీ poultry boy Sudha. ఈరోజు అయితే ఎండ ఎక్కువ ఉన్న దాని వలన మన ఫామ్లో అయితే హీట్ మోటాలిటీ అయితే చూపిస్తానండి. హీట్ మోటాలిటీ ఎలా పోతుంది దాని గురించి ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. మీరు ఒకసారి ఫుల్గా వీడియోని చూడండి అండి, స్క్రిప్ట్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వీడియో చూడండి, ఇది ఇలా చనిపోతే ఇది వచ్చి గ్రోత్ మోటాలిటీ అండి. ఇది ఏమంటే దీని వెయిట్ కన్నా ఎక్కువ ఫీడ్ తిని చనిపోయిందండి. ఇది వచ్చి గ్రోత్ మోటాలిటీ కింద చూస్తామండి. ఇలా పిల్లల్ని ఇట్లా ఎండాకాలం వచ్చి 1 అవర్కి 2 అవర్స్కి ఒకసారి లేపుతూ ఉండాలండి. ఎందువల్ల అంటే కింద అట్లే ఉండిపోయిందంటే దాని గురించి చనిపోతుందని దాని గురించి కూడా చెప్తానండి మీకు. ఇలా చూడండి, ఇది గ్రోత్ మోటాలిటీ అండి. ఇది వచ్చి లైవ్లో తీసానండి ఈ వీడియో, చూడండి. ఇది వచ్చి గ్రోత్ మోటాలిటీ కింద చనిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా 1 అవర్కి ఒకసారి లేపుతూ ఉండాలి ఎండాకాలం వచ్చి. ఈరోజైతే ఎండ ఎక్కువగా ఉన్న దాని వలన మనము ఇక్కడే ఫామ్ దగ్గరే ఉండిపోయామండి ఫుల్ డే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని పిల్లలు లేపాము, లేసాయి. ఇవి రెండు లేయలేదు, అది లేసి అలానే కూర్చునేసింది, ఇది అలానే ఉండిపోయింది. ఇది ఏమంటే ఈవినింగ్ టైంలో మనకనేది మోటాలిటీ కింద పోతుందండి, చనిపోతుందండి ఖచ్చితంగా. మనం ఎంత వాటర్లో తడిపినా ఏం చేసినా అదైతే పోతుందండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ లేపుతున్నాం కదండి, అన్నీ లేసి రెక్కలు ఎదిలిస్తాయండి. రెక్క ఎదిలిచ్చిందంటే ఆ గాలి అనేది పోతుంది. ఇది హీట్ మోటాలిటీ అండి, ఇది చనిపోయిందండి. ఇలా పోతుందండి హీట్ మోటాలిటీ. ఇట్లా ఎల్లాలకల్లా పడిపోతుందండి ముందుకల్లా. చూడండి ఫ్రెండ్స్, అన్నీ లేపుతున్నాను. 1 అవర్ 2 అవర్స్కి ఒకసారి లేపాలండి మనం ఎండాకాలం వచ్చి. ఎందుకంటే పైన సిమెంట్ షీట్లు వేస్తాం కాబట్టి సిమెంట్ షీట్లు అనేవి హీటు, ఎండ బాగా ఆవిరి అనేది షీట్ అనేది హీట్ ఎక్కిపోతుందండి. హీట్ ఎక్కిన తర్వాత ఆవిరిని కిందకి జనరేట్ చేస్తుందండి. కింద జనరేట్ చేసిన తర్వాత ఆ హీట్కి కోడి పిల్లలు అనేది హీట్ అవుతాయండి. దానివల్ల హీట్ మోటాలిటీ కింద వస్తామండి. మనం అప్పటికీ రేకుల పైన చెరుకాకు ఇవన్నీ వేసి వాటర్ కూడా వేస్తామండి, స్ప్రింక్లర్ ఆన్ చేస్తామండి. ఎంత వేసినా మనకనేది హీట్ మోటాలిటీ అనేది ఒక రెండో మూడో అనేది పోతూనే ఉంటుందండి. మనకి ఏమంటే ఎండాకాలం అనేది కోళ్ళు మేపడం అనేది కొంచెం కష్టంగా ఉంటుందండి. ఎందువలన అంటే ఇదే ఎండకి ఎక్కువ మోటాలిటీ అనేది పోతుందండి. ఈరోజు వచ్చి ఏజ్ తక్కువ కాబట్టి మనకి 30 ఇలా కాబట్టి హీట్ మోటాలిటీ పోయిందండి. ఇంకా ఒక 40 అట్లా కానీ వస్తే ఒక 10, 20, 30, 40 కూడా పోవచ్చండి. అది చెప్పలేము, మనం చూసుకునే దాన్ని బట్టండి. ఇంకోటి ఏమంటే మనకి ఈరోజు ఎండ ఎక్కువ కాసిన దానివల్ల మనం ఇక్కడే షెడ్ దగ్గర ఉన్న దానివలన ఒక రెండో మూడో అయితే పోయాయండి. ఇవన్నీ పోతాయండి ఈవినింగ్ కల్లా, నైట్ కల్లా 7, 8 కంతా పోతుందండి ఖచ్చితంగా. అలాగనే సాయంత్రం ఇది వచ్చి ఈవినింగ్ తీసానండి వీడియో. మీరు ఈవినింగ్ తీసాను కాబట్టి చూడండి. ఈవినింగ్ ఈరోజు ఎండ ఎక్కువ కాయడం వలన మబ్బులు ఎక్కాయండి. ఈవినింగ్ వర్షం కూడా పడే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. ఎండాకాలం వచ్చి వర్షం కానీ పడిందంటే కోళ్ళకు క్లైమేట్ అనేది మార్పు బాగా వస్తాయండి, గ్రోత్ అదంతా కూడా. మనం చూడండి, చెరుకాకు కూడా కప్పానండి ఎండకి. మీరు చూస్తున్నట్టే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న.